ఒక చిన్న గ్రామం. చుట్టూ ప్రకృతి, మధ్యలో ఒక పెద్ద వటవృక్షం. చెట్టు కింద ఓ చిన్న ప్రపంచం. పెద్ద వాహనం గ్రామంలోకి వస్తుంది. అందులో బిల్డర్ సీతారాం దిగుతాడు. ఆ చెట్టుని, చుట్టూ ఉన్న స్థలాన్ని చూస్తాడు. ఇది పాత చెట్టు. ప్రాజెక్ట్ కోసం త్యాగం చేయాలి అంటాడు బిల్డర్. ఈ చెట్టు కింద మా పిల్లలు పెద్దయ్యారు. ఇది కాదంటే ఊరు కాదు అంటాడు అక్కడే పుట్టి పెరిగిన పెద్దాయన. ఆగ్రహంగా వెళతాడు బిల్డర్. రేడియోలో తుపాను హెచ్చరిక వార్తలు చెబుతారు. ఈ రాత్రి తీర ప్రాంతానికి తీవ్ర తుపాను తాకే అవకాశం. భయంకరమైన తుపాను గాలి, ఇళ్లు కొంతవరకు తుడిపాట్లా ఎగిరిపోతున్నాయి. వటవృక్షం వద్ద ఐదు ఇళ్లు సంపూర్ణంగా సురక్షితంగా ఉన్నాయి. ప్రజలు బయటకి వస్తున్నారు. ఆ చెట్టు మమ్మల్ని కాపాడింది. బిల్డర్ చెట్టు దగ్గర నిలబడి నిశ్శబ్దంగా చూస్తున్నాడు. ప్రజలు అతని వైపు చూస్తున్నారు. నేను తప్పు చేశాను. చెట్టు దేవతల్లాంటిది. ప్రాజెక్ట్ వేరే చోట కడతా. అతని విధానం మారుతుంది. ప్రజలు ఆశ్చర్యంతో చూస్తారు. అభివృద్ధికి మార్గాలు ఎన్నో ఉన్నాయి. ప్రకృతిని కోల్పోతే మన భవిష్యత్తే పోతుంది. ప్రకృతిని ప్రేమించండి, అది మిమ్మల్ని కాపాడుతుంది.